ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తమోడీ గురువు కన్నుమూత, దుఃఖంలో మోడీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. అండ్ దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇక వివరాలు కనుక వచ్చినట్లయితే మరణించిన జైనముని విద్యాసాగర్ మృతి ఎంతో బాధాకరమని ప్రధాని మోదీ నరేంద్ర మోదీ అన్నారు. ఢిల్లీలో జరుగుతున్న బీజేపీ జాతీయ మండలి కౌన్సిల్లో సమావేశంలో మాట్లాడిన ఆయన విద్యాసాగర్ రావు మృతి పట్ల తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. విద్యాసాగర్ మునితో తనకు యాభై ఏళ్ల అనుబంధం ఉందని గుర్తు చేసుకున్నారు. ఆయన భౌతిక కాయాన్ని దర్శించుకోలేకపోయినందుకు బాధపడుతున్నట్టు తెలియజేశారు. విద్యాసాగర్ దిగంబర మునిగా ప్రజలకు ఎంతో సేవ చేశారని, ఆయన సేవలు అననీయమని కొనియాడారు. అలాగే పార్టీని మరోసారి అధికారం తీసుకురావడానికి కార్యకర్తలు ఎంతో కష్టపడుతున్నారని, వారికి వచ్చే వంద రోజులు ఎంతో కీలకమని, పార్టీ శ్రేణులు ఐక్యంగా పనిచేయాలని నిర్దేశం చేశారు. పార్టీ నేతలు ప్రతి ఇంటికి, ప్రతి ఓటరు దగ్గరకు చేరుకోవాలని, విపక్షాలను అబద్ధపు వాగ్దానాలు అని చెప్పాలి, మేము అబద్ధం చెప్పం, సబ్కా సాథ్ సబ్కా వికాస్ అనే ధ్యేయమని వివరించారు. నవభారత్ నిర్మాణం కోసం అందరం కలిసి పనిచేద్దామని, బీజేపీ మరోసారి అధికారం రాబోతుందని చెప్పారు.